జీవితంలో ఎన్నో జరుగుతాయి, మనం ఊహించలేనివి కూడా జరగచ్చు. అలా ఊహించలేని కథే నాది.
సార్, ఇందులో క్యాస్ట్ రిలీజన్ ఫిలప్ చేయలేదు.
క్యాస్ట్ అంటే ఏమిటి నాన్న?
తెలీదు నాన్న.
వాళ్ళకి తెలియని విషయాల్ని మనమే నేర్పిస్తున్నాం. నా బిడ్డకి ఇవేవీ తెలియకుండా అందరితో సమానంగా పెరగాలి. నేను అవి ఫిలప్ చేయను. Thanks. అంతే, అయిపోయింది.
అవును, ఈయనొకరు ఆదివారం అయితే ఢోక్రా విగ్రహాలు చేస్తారంటూ టైం వేస్ట్ చేస్తారు.
ఎంతమంది ఎన్ని మాటలన్నా మనకు నచ్చిన పనిని మనం చేస్తూనే ఉండాలి. ఏదో ఒక రోజు అది ఉపయోగపడుతుంది.
ఆ బొమ్మ ఎందుకు పగిలింది నాన్న?
ఇదా, ఇది మన కుటుంబంలో తమకిష్టమైన వాళ్ళకి ఇచ్చేది. మా నాన్న నాకిచ్చారు, దీన్ని ఇప్పుడు నీకిస్తున్నాను.
నాకు చెప్పలేనంత హ్యాపీ. మరి నాన్నకి ఫేవరెట్ నయ్యాను కదా.
Thank you నాన్న.
జాగ్రత్తగా దాచుకో.
రవి, క్రికెట్ ఆడుకుందాం రారా.
ఇదిగో వస్తున్నాను మణి.
నేను 90s కుర్రాణ్ణి.
అజారుద్దీన్.
సో మా స్ట్రీటే మాకు ప్లే గ్రౌండ్. ఏం చేసినా సరే అందరం కలిసే చేస్తాం. వారం రోజులు కష్టపడి డబ్బు దాచి ఐస్ కొనుక్కుంటాం. అద్దె సైకిల్ తొక్కుతాం. సరదాగా ఉండేది. గంటకి 3 రూపాయలు. Book cricket, love letter, postman, Sachin Tendulkar, WWF, trump cards మర్చిపోగలమా? 20 ఇళ్లకి ఒక టీవీ, 10 ఇళ్లకి ఒక టెలిఫోన్.
హలో, ఒక నిమిషం. ఉషా, నీకు ఫోన్.
అన్ని చిన్న చిన్న విషయాలైనా సంతోషం ఎక్కువగా ఉండేది.
నిక్కల్.
ఏ, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది?
మరేం లేదు, నాన్న షేవింగ్ షేట్ పగలగొట్టింది, అందుకే నాన్న కొడతాడని ఏడుస్తుంది.
అయ్యో అంతేనా? ఊరుకో తల్లి, నాన్నకు నేను చెప్తానులే. నువ్వు నిమిషం బయటికి రా. పాపం అది ఏడుస్తుంటే నువ్వు చూస్తూ నించున్నావేంటి? ఏడవద్దని చెప్పొచ్చు కదా.
తప్పకుండా నాన్న వచ్చి దాన్ని కొడతాడని తెలుసు, మరి ఏడవద్దని ఎందుకు చెప్పడం?
చూడు బాబు, ఈ లోకంలో ఒకరు మన దగ్గర ఏడవడం, తన కష్టాన్ని చెప్పుకోవడం మనం దాన్ని తీరుస్తామని కాదు. కాస్త వాళ్ళ చేయి పట్టుకొని నేనున్నాను, నువ్వు భయపడొద్దని ఒక్క మాట చెప్తావేమోనని. నువ్వు వాళ్ళకేవైనా సహాయం చెయ్యొచ్చు, చేయలేకపోవచ్చు, అది వాళ్ళకి ముఖ్యం కాదు. కానీ వాళ్ళకి ఆ క్షణంలో నువ్వు చెప్తున్నావే నేనున్నానన్న మాట, అదే ముఖ్యం. అర్థమైందా? సరే వెళ్ళు, వెళ్ళి చెప్పు.
నేనున్నాను దివ్య, భయపడకు.
1999 నా జీవితంలో మర్చిపోలేని సంవత్సరం. 153, 154, 155. నేను చాలా సంతోషంగా ఉన్నాను. పాస్ అయినందుకు కాదు, కొత్త సంవత్సరం అంటే కొత్త అమ్మాయిలు వస్తారు కదా. ఎప్పుడూ మన స్కూల్ అమ్మాయిలంటే బోర్ కదా. కానీ ఈరోజు న్యూ అడ్మిషన్, కొత్త అమ్మాయిలు. సో ఎన్నో కలలతో 11th standard లో ఫస్ట్ డే. రే రే రే
లైఫ్ బాయ్ సోపా. ఇది అట్టు, ఇదేమో మినపట్టు, ఇది ఇడ్లీ. Mood out.
Hi, I'm Purushottam.
Akash Raja.
Ray attendance తీయడం మొదలెట్టారేంట్రా? అంటే మన స్కూల్ లైఫ్ కళాపోషణ లేకుండా ఫినిష్ అయిపోయినట్టేనా?
రవి, ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ఎం వరకే ఈ సెక్షన్, ఎన్ నుంచి పక్క సెక్షన్.
నా దగ్గర బిస్కెట్ ఉందిరా. నా దగ్గర పెన్సిల్ ఉంది. నా దగ్గర బటన్ ఒకే పెన్సిల్ బాక్స్ ఉంది. నా దగ్గర సెంట్ రబ్బరు ఉంది. నీ దగ్గర బిస్కెట్ ఉందా? లేదురా. ఇదిగో. రే, మన ఇద్దరం ఎప్పుడు కలిసే ఉందాం రా. అలాగే రా.
నువ్వు వెళ్ళు బావా, నేను ఏడ్చి గోల పెట్టైనా వచ్చేస్తాను.
మా ఏదో వచ్చేసి వచ్చేరా.
ఫీల్ అవ్వకుండా వెళ్ళు బావా.
మా ఎలాగైనా వచ్చేరా.
రేయ్, కావాలంటే ఇప్పుడే వచ్చేస్తాను. వదలరా, నా ఫ్రెండ్ ఫీల్ అవుతున్నాడు రా.
మావా ఎలాగైనా వచ్చేరా.
ఒరేయ్, పిల్లని మొహం ఎలా చెప్పు.
My name is Nikita.
Excuse me, miss.
My father's name is Krishnamurthy.
Yes, come in.
He works in HDFS Bank. My mother's name is Satya, housewife. And I live in Madhapur.
Madhapura?
ఇదే తన ఇల్లని ఎలా చెప్తున్నావు?
మావా అడ్రస్ ఫోన్ నెంబర్ అన్ని అటెండెన్స్ రిజిస్టర్ లో ఉంటాయి కదా, దాన్ని కొట్టేశా. అడ్రస్ లేదు.
చేయలేదనుకుంటారా?
సరే ఫోన్ నెంబర్ చూడు, 22582999. సరే టెలిఫోన్ డైరెక్టరీలో ఆ ఫోన్ నెంబర్ కోసం రాత్రింపవళ్ళు వెతికి కనిపెట్టేశా. ఆ వీధిలోకి వెళ్తే old number new number confusion. So ఆ నెంబర్కి కాల్ చేశాను.
కన్ఫర్మ్ చేసుకున్నా.
గుండె నిండా గుడి గంటలు, గువ్వల గొంతులు.
నువ్వు తక్కువడు కాదు రోయ్. అది వాళ్ళ అమ్మ అనుకుంటా.
తను కనిపించలేదు కదరా.
ఆవిడ కూడా బాగానే ఉంది కదరా.
Excuse me.
మామ, ఈసారి వాళ్ళ బాబు వచ్చాడు రా.
స్టార్ట్ చేద్దామా? మూడు కళల పేర్లు చెప్పండి.
చంద్రకళ, సూర్యకళ, లక్ష్మీకళ.
చంద్రకళ, సూర్యకళ, లక్ష్మీకళ. పిచ్చిది, ఇప్పుడు ఏమన్నా నన్ను నవ్వుతోంది?
This is nice joke.
Thanks.
మణి రే, అది నా జోకని చెప్పు.
ఎలా చెప్పను మామ, అందరూ నవ్వుతున్నారు కదా. ఇది నా జోకే.
కామెడీ బాగుంది. మూడు కళల గురించి అడిగితే
వదిలేయండి teacher.
Mani, that's a nice joke, Mani.
అది నా Joke, అది నా జోకు, అది నా జోకు.
Thank you. రవి చెప్పేది నమ్మద్దు.
రవి, Keep silence.
Silence.
అది కాదు.
ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను.
మిస్ మిస్, అయ్యో పబ్లిసిటీ చేసేసేలా ఉంది. ఎందుకే నేను ఎప్పుడు జోక్స్ చెప్పనంటాను. రాతనైతేనే కోత రాదు కదా.
మణి, నీ జోక్ ప్రిన్సిపాల్ గారికి చెప్పాను.
Hey Mani, it's a nice joke man.
Oh thank you, thank you, I appreciate it. ఇంకా చాలా ఉన్నాయి, తర్వాత చెప్తాను sir.
Okay okay, keep it up.
మీ వల్ల స్కూల్ ఎలా తయారైంది. Thank you మామ, thank you, thank you.